గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు కొనిరెడ్డి. ఈరోజు మనతో పాటు ఉన్నారు గుడివాక శేషుబాబు గారు. అయితే ఆయన ఒక మాజీ విఆర్ఓ, ఒక గవర్నమెంట్ జాబ్ని వదులుకొని జనసేన పార్టీలో చేరి జనసేనని గెలిపించుకోవటం కోసం ఆయన అడుగులు వేస్తున్నారు. అసలు ఆయన గవర్నమెంట్ జాబ్ని వదిలేసి ఈ ఫీల్డ్లోకి రావడానికి ఏ ఏ అంశాలు ప్రభావితం చేశాయి అనేవి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, గవర్నమెంట్ జాబ్ అంటే అది సామాన్య విషయం కాదు, సాధించడం ఒక ఎత్తు. అలానే మనకి మన తర్వాత మన పిల్లలకి కావచ్చు, భార్యకి కావచ్చు, అదొక భరోసా కింద చెప్పుకుంటారు గవర్నమెంట్ జాబ్ అంటే.
అవును,
సో అలాంటి గవర్నమెంట్ జాబ్ని వదిలేసి విఆర్ఓ కింద చేస్తున్న మీరు అంత మంచి పదవిని వదిలేసి జనసేనలోకి రావడానికి కారణాలు ఏంటి?
కరెక్ట్ అండి. ఈరోజు టాలెంట్ ఉన్న వ్యక్తి ఏ రంగంలోనైనా సరే రాణిస్తూ ఉంటాడు. నేను ఫస్ట్ ఇంటి దగ్గర మా పేరెంట్స్, నేను చేసుకున్న మా వైఫ్, ఆవిడ కోరిక మీదట గవర్నమెంట్ జాబ్ కావాలని వస్తే బాగుండు అని అనుకున్నారు. వాళ్ళ కోరిక నెరవేర్చడం కోసం నేను కాంపిటేటివ్ ఫీల్డ్కి వెళ్ళి 3 ఎగ్జామ్స్ రాశాను. మూడింట్లో కూడా క్వాలిఫై అయ్యాను. 3 జాబులు గవర్నమెంట్ జాబులు వచ్చినాయి. అందులో మన ప్రాంతానికి సర్వీస్ చేయాలంటే, మన ప్రాంత ప్రజలకు ఏదైనా సర్వీస్ చేయాలంటే విఆర్ఓ జాబ్ బెటర్ అనే ఉద్దేశంతో నేను విఆర్ఓ జాబ్ సెలెక్ట్ చేసుకుని జాయిన్ అయ్యి ఒక 10 years service కూడా చేయడం జరిగింది. అయితే వ్యవస్థలో అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్ శాఖల్లో కావచ్చు, ముఖ్యంగా నేను చూసినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కావచ్చు, అవినీతి విలయ తాండవం చేస్తూ ఉన్నాను. చిన్నప్పటి నుంచి కూడా నాకేంటంటే సమాజానికి మనం ఏం చేయగలిగితే అది చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్తో పెరిగాను నేను. కానీ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత సర్వీస్ పరంగా సాటిస్ఫై అయ్యాను, కానీ వ్యవస్థను మార్చడం కోసం కానీ నేనేం చేయలేకపోతున్నాను. ఉదాహరణకి నా లెవెల్లో నేను పనిచేయాల్సి వచ్చినప్పుడు నా లెవెల్లో అయిపోయే పని అయితే ఫ్రీగా అయిపోతుంది విఆర్ఓ లెవెల్లో. కానీ నా పై స్థాయి తహసీల్దార్ కేడర్లా ఉంటారు పైన, వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి తప్పకుండా అవినీతే. ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు నన్ను శత్రువుగా చూస్తున్నారు తప్ప అవినీతి లేకుండా పని మాత్రం చేయట్లేదు. అలా నేను చాలా గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు ఏవైతే డిపార్ట్మెంట్లు ఎక్కువగా పని ఉంటుందో, ఉదాహరణ రెవెన్యూ బాగా అవసరం. ప్రతి ఒక్కరూ కూడా పొలాలు కొన్నా ఇళ్ల స్థలాలు ఏదున్నా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్కి రావాలి. తర్వాత స్థానికంగా పోలీస్ స్టేషన్ ఉంటుంది. చిన్న ఇష్యూ ఏది జరిగినా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంటుంది, హాస్పిటల్ ఉంటుంది. ఇంకా కొద్దిగా తీసుకుంటే sub treasury office, sub register office, ఇలా కొంతమందికి అవసరాలు ఉండే ఆఫీసులు ఇవి ఉంటాయి. ప్రజలకు ఏవైతే బాగా అవసరం ఉండే డిపార్ట్మెంట్లు వీటిల్లోనే అవినీతి ఎక్కువ ఉంది. నేను నా ఉద్యోగంతో పాటు దగ్గర లోకల్లో ఉద్యోగం కావడంతో ప్రజలు ఏదైనా వచ్చి పలానా చోట పని ఉందంటే అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళకి చేయించడానికి ప్రయత్నం చేసేవాడిని. కానీ అవి చూడలేక, ముఖ్యంగా అవినీతిని చూడలేక, తర్వాత అనుకున్న స్థాయిలో సర్వీస్ కొంతమంది అందించట్లేదు. నా కళ్ళతో నేను చూస్తున్నాను. ఉదాహరణకు ఒక తహసీల్దార్ ఉంటారు, స్థానికంగా ఉండాలి ప్రజలకు సర్వీస్ అందించాలంటే. కానీ ఆయన స్థానికంగా ఉండరు, ఎంతో దూరాన్ని ఉన్నటువంటి సిటీలో ఉండి జల్సాగా కారు వేసుకుని వచ్చి జస్ట్ ఆ భోజనం టైంకి ముందు రావటం, కాసేపు వర్క్ చేయటం, తినటం, మళ్ళీ సాయంత్రం కొంచెం ముందే వెళ్ళిపోవటం.
అంటే ఎంత టైం అయితే చేయాలో ప్రజలకు సర్వీస్ అందించాలో అంత టైం కూడా అందించలేదు. మరి ఈ మార్చాలంటే ఉద్యోగంలో ఉంటే కష్టమేమో అని అనిపించింది. దానికి తోడు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళ చేత ఒక రకంగా పనిచేయించడం, ఒకవేళ అనుకూలంగా లేకపోతే వేరే రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం లాంటిది కూడా కళ్ళతో చూస్తున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగం కంటే నా మెయిన్ అంబిషన్ ఏదైతే ఉందో ప్రజల్లో మార్పు తీసుకురావాలి, వాళ్ళకి గవర్నమెంట్ ఏదైతే అందిస్తుందో అవన్నీ అందేలా చూడాలి, సమాజంలో ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళ పక్షాన నిలబడాలి. ఇప్పుడున్న సాంప్రదాయ రాజకీయవాదుల్లాగా కాకుండా రియల్గా వాళ్ళ పక్షాన నిలబడి న్యాయం జరిగే వరకు కూడా ఫైట్ చేయాలంటే నా ఉద్యోగం కరెక్ట్ కాదనిపించింది. దానికి వేదిక ఇప్పుడున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరికీ ఆరాధ్య దైవం. ఆయన వల్ల ఈ సమాజంలో మార్పు జరుగుద్దని మనస్ఫూర్తిగా నమ్మినోడిని, నేను కూడా మెగా కుటుంబ అభిమానిని. అందుకోసం రాజకీయాల్లోకి రావటం జరిగింది.
అంటే ఒక గవర్నమెంట్ సంస్థలో కొంతమంది వ్యక్తులు సరిగ్గా పనిచేయట్లేదు అంటే పై అధికారులకు కంప్లైంట్ చేసి వారిని మార్చే అవకాశాలు కూడా మనకి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మరి వీటన్నిటినీ కాదనుకొని పార్టీ పరంగా అంటే రాజకీయం పరంగా ప్రజలకి మంచి చేయాలి అని అనుకోవడం వెనుక కారణాలు ఏంటి? అంటే అటువైపు కూడా మీ అడుగులు పడ్డాయా?
ఎస్, కరెక్టే, అది మీరు చెప్పింది కరెక్టే. బట్ ఉన్నత స్థాయి అధికారుల దగ్గరే లోపాలు ఉన్నప్పుడు అవి సాధ్యం కావట్లేదు. వారికి తెలుసు న్యాయం ఏది, అన్యాయం ఏది, ఏ ఉద్యోగి పనితనం ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళు తలుసుకుంటే నిజంగా ఒక అఖిల భారత సర్వీస్లో ఉన్న ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఇలా అలాంటి ఉన్నత స్థాయి అధికారులు కనుక తలుసుకుంటే మార్పు సాధ్యమవుతుంది. కానీ వాళ్ళు కూడా తలుసుకోవట్లేదు. ఈరోజు కీలు బొమ్మల్లాగా మారిపోయారు. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు ఎంత పెద్ద కలెక్టర్ అయినా, ఎంత మంచి పేరున్న కలెక్టర్ అయినా సరే ఆ లోకల్ ఎమ్మెల్యేకి చెప్పినట్టు వినాల్సి వస్తుంది ఈరోజు. అది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, మనం ఆంధ్ర మొత్తం చూస్తున్నాం మనం. అలాంటి పరిస్థితులు వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు. మనము ఒక నా పైన ఉన్నటువంటి విఆర్ఓ పైన ఉన్నటువంటి తహసీల్దార్ గురించి మనం వెళ్ళి కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. ఒక ఫోన్ కాల్ వెళ్తే చాలు. అంటే ఉద్యోగస్తులు అందరూ కూడా ఈరోజు రాజకీయ నాయకులకు ఊడిగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా చేయకపోతే ట్రాన్స్ఫర్, అర్ధరాత్రి ట్రాన్స్ఫర్ వచ్చేస్తుంది. మరి అప్పుడు ఉన్నత స్థాయి అధికారుల వల్ల కూడా కావటం లేదుగా. ఎక్కడ ఎక్కడ పట్టుకుంటే మనం మార్చగలం అనేది ఆలోచించి రాజకీయం బెస్ట్ వేదిక అనిపించింది.
అయితే శేషుబాబు గారు, కృష్ణా జిల్లాలో 16 నియోజకవర్గాలు ఉన్నాయి. సో వీటి నుండి 2 జనసేన కేటాయిస్తున్నారు. అయితే అవనిగడ్డలో టీడీపీ చాలా బలంగా ఉంది. మరి టీడీపీ బలంగా ఉన్న ప్రాంతంలో జనసేనకి టికెట్ ఇవ్వడం వెనుక కారణాలు ఏంటి? అంటే చాలామంది దీని వెనుక మీరు చేసిన సేవా కార్యక్రమాలు అలానే ప్రజల్లోకి దూసుకెళ్లడమే అవనిగడ్డలో జనసేనకి టికెట్ రావడానికి కారణం అనేసి అంటున్నారు. అసలు ఏం చేశారు అక్కడ, మీ పాత్ర ఎలాంటిది?
జనసేన పార్టీ 2014లో స్థాపించబడింది. జనసేన పార్టీ స్థాపనకు ముందే ప్రజారాజ్యం కూడా చాలా బలంగా ఉంది. అవనిగడ్డలో ప్రజారాజ్యం పార్టీ కూడా మంచి ఓటింగ్ ఉంది. కేవలం ఆ రోజు ఇండిపెండెంట్లు పోటీ చేసి కొన్ని ఓట్లు చీలగొట్టడం కారణంగా అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచారు, కానీ ప్రజారాజ్యం అభ్యర్థి గెలవాలి. ఎందుకు అంటే మెగా కుటుంబ అభిమానులకు నిలయం అవనిగడ్డ నియోజకవర్గం. స్టేట్ అంతా ఒక ఎత్తు, అవనిగడ్డ నియోజకవర్గం ఒక ఎత్తు. మెగా చిరంజీవి గారి అభిమానులు, ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, రామ్ చరణ్ గారి అభిమానులు, అట్లా అల్లు అర్జున్ గారి అభిమానులు, మొత్తం ప్రతి ఇంట్లో చిరంజీవి గారి ఫోటో ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంటుంది. ఓటు రాని చిన్నపిల్లలు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానులు. అంత బాగా ఉంటుందండి అవనిగడ్డ నియోజకవర్గం. అయితే 2014లో స్థాపించిన తర్వాత కొంతమంది జనసేన పార్టీ జెండా పట్టుకుని పెద్దవాళ్ళు వచ్చినా బయటకు రాకపోయినా యువత బయటకు వచ్చారండి. వాళ్ళందరికీ కూడా ఒక సరైన మార్గనిర్దేశం చేయడానికి కావలసిన నాయకత్వ లోపం కనిపించింది అవనిగడ్డలో. నాయకులు ఉన్నారు, కొంతమంది పార్టీలో జాయిన్ అయ్యారు, నాయకత్వం వహించడానికి ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఏమైందంటే వాళ్ళల్లో వాళ్ళకి సరిపడక నాయకులు ఈ యువతని సరైన మార్గంలో నడిపించలేకపోయారు. నేను జాబ్ చేసుకుంటూ అక్కడే లోకల్లో జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. జాబ్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు స్వతహాగా ఇష్టం, చిరంజీవి గారు అన్నా కూడా. ఆ భావజాలంతో ఏకీభవించి సర్వీస్ యాక్టివిటీస్ చేస్తూ ఉండగా ఈ యువత పాపం చేయాలని కోరుకుండేది, కానీ వీళ్ళకి సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కానీ, ఏదన్నా అవసరమైతే సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కానీ బయటికి రాలేదు ఎక్కువ. నేనేం చేశానంటే ఇంకా ఈ లోపం కనిపిస్తుంది కదా అని చెప్పి ఎప్పుడైతే నేను జాబ్ మానుకుని పాలిటిక్స్లోకి వచ్చానో అందరినీ ఒక చోటకు చేర్చడం, కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టడం. అంతకుముందు ఒకరు చేయాలని కార్యక్రమం చేయాలని ప్రారంభిస్తే ఒక నాయకుడు యువత ఎటైనా సిద్ధంగా ఉన్నారు. జనసేన కార్యకర్తలు ఎవరు కార్యక్రమం చేసినా వెళ్తారు, సక్సెస్ చేస్తారు, అది వాళ్ళ పుణ్యమే. అవనిగడ్డలో పార్టీ బలంగా ఉందంటే కేవలం వీళ్ళ పుణ్యమే, కార్యకర్తల పుణ్యం. కానీ నాయకుల్లో భేదాభిప్రాయాల కారణంగా వీళ్ళల్లో కూడా సంఘర్షణ వాతావరణం ఏర్పడింది. నేను చేసింది ఏంటంటే నాయకులు ఎవరు ఏమన్నా సరే నేను కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు ఆపటానికి ప్రయత్నాలు చేశారు నన్ను కూడా, కానీ నేను ఆగలేదు. ఇంకా వీళ్ళందరికీ భరోసా కల్పించాలని చెప్పి వాళ్ళకి ఏ అవసరం ఉన్నా, ఏదైనా కేసులో ఇరుక్కున్నారు వెంటనే వెళ్ళటం, మాట్లాడటం, దాన్ని ఏర్పాటు చేయటం, ఏదైనా ఆఫీస్లో పని ఉంది, వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్లో పని ఉంది, వెహికల్ అరేంజ్ చేయలేదన్నా బయటికి వెళ్ళాలి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కార్యకర్తలకు చూడటంతో పాటు కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేశాము, ఉద్యమాలు చేశాం. నాకు తెలిసినంతవరకు కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నియోజకవర్గంలో చేసినన్ని జనసేన పార్టీ చేసినన్ని ఉద్యమాలు కృష్ణా జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా చేయలేదండి. ఒక 36 గంటల నిరాహార దీక్ష కదలకుండా పోలీసులు వచ్చి అర్ధరాత్రి జీపులు ఎక్కించు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే స్థానిక మహిళలు వచ్చి అడ్డం పడి ఆపేశారు. 36 గంటలు దీక్ష చేసి స్థానిక సమస్యల పరిష్కారంలో మేము విజయం సాధించాం. తర్వాత అవనిగడ్డ కోడూరు ప్రధాన రహదారి అని చెప్పి పవిత్ర పుణ్యక్షేత్రం అండి హంసలదీవి, సాగర సంగమం, కృష్ణానది ఎక్కడో మహారాష్ట్రలో పుట్టినటువంటి కృష్ణానది కృష్ణా జిల్లాలో ఉన్న హంసలదీవి దగ్గర సముద్రంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. అలాంటి పుణ్యక్షేత్రము హంసలదీవి టెంపుల్ ఉంటుంది, పర్యాటకులు బాగా వస్తారు. ఆ రోడ్డు వెళ్తే ఒక్కసారి ఎవరైనా యాత్రికులు వస్తే రెండోసారి రాలేరండి.
ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, రోడ్డు పాడైపోయాయి. అది సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవనిగడ్డ సభలో, బహిరంగ సభలో అనౌన్స్ చేశారు, 35 కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేయిస్తున్నాం మేము మా ప్రభుత్వ హయాంలో అని చెప్పి. కానీ సంవత్సరం దాటినప్పటికీ కనీసం ఒక్క రూపాయి కూడా నిధులు మంజూరు చేయలే. దానికోసము ఒక 500 నుంచి 1000 మందితో 15 కిలోమీటర్ల పాదయాత్ర, ఒరిజినల్గా 13 కిలోమీటర్ల రోడ్డు అది, మేము ఆ సెంటర్ ఈ సెంటర్కి వెళ్తే 15 కిలోమీటర్ల పాదయాత్ర ఉవ్వెత్తున చేశాం. స్థానిక ప్రజలు దాంట్లో కలిశారు. అట్లా ప్రతి ఏ విషయమైనా తీసుకోండి, స్థానిక ప్రజలను కలుపుకుని వెళ్ళటంలో మేము సక్సెస్ అయ్యాం. నేను ముఖ్యంగా రాత్రి పగలు తేడా లేకుండా వాళ్ళకి అందుబాటులో ఉండటం, సమస్యలు ఏది చెప్పినా ప్రజలు వాళ్ళ పట్ల మేము సానుకూలంగా స్పందించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పని అయ్యేలా ప్రయత్నం చేయడంతో యువత మరియు స్థానిక ప్రజలందరూ కూడా జనసేన పార్టీకి ఆకర్షితులై వాళ్ళు రావటం జరిగింది. అనేక ఉద్యమాల ఫలితంగా అది పార్టీ ఆఫీసుకు కూడా చేరటం జరిగింది. అవనిగడ్డలో పార్టీ బలంగా ఉంది. That to community, OC Kapu community కూడా బలంగా ఉన్నారు, ఎక్కువ మంది ఉంటారు. ఇవాళ నిర్దేశించే స్థాయిలో స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిని నిర్దేశించే స్థాయిలో కాపు కమ్యూనిటీ ఉంది. ఈ సమీకరణాలన్నీ కలవటంతో ఈరోజు అధ్యక్షుల వారు కూడా అవనిగడ్డనే జనసేన కేటాయించడానికి సిద్ధమయ్యారు.
Thank you so much sir.
Thank you అండి.